ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఒక సనాతని సన్నాసి, ఆడదానికి ఉండవలసిన లక్షణాలు లేని పరమ నీచ నికృష్టమైన ఒకరి తోలు వలిచి డోలు కట్టడానికి మీ ముందుకు వచ్చాను. ఇంతకీ విషయం ఏంటంటే, నేను గతంలో ఒక రీల్ చేశాను. అందులో ఈ దిక్కుమాలిన పార్వతి అన్న మాటలకు కౌంటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక నన్ను నా తల్లిని అనరాటి మాటలు అన్నది. అయితే ఆ వీడియోలో నేను తనని జిగేల్ రాణి అన్న మాట అన్నందుకు నన్ను నా తల్లిని పచ్చి బూతులు తిట్టింది. నేను తనని అన్నందుకు నన్నేమన్నా నేను పడతాను, కానీ నా తల్లి ఏం చేసిందని ఆవిడని అనరాని మాటలు అన్నది. అందుకే తనకి చెంప పగిలే సమాధానం ఇవ్వడానికే మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అయితే BIBLE WORDS అనే ఒక ఛానల్ ఉంది. ఒక వెధవ, ఒక పనికిమాలిన వేశ్య పుత్రుడు, వ్యభిచారి కొడుకు, ఒక ముంజకు పుట్టిన ముంజా కొడుకు ఈ BIBLE WORDS అనే ఒక ఛానల్ పెట్టుకొని వీడు అందరి మీద ట్రోల్స్ చేస్తున్నాడు. నా మీద కూడా ఇదివరకు చేశాడు, ఈ మధ్యన రీసెంట్ గా ఒకటి చేశాడు, చాలా దారుణంగా చేశాడు వీడు. ఎందుకంటే వీడు ముంజకు పుట్టాడు కాబట్టి, వేశ్యకు పుట్టాడు కాబట్టి, వ్యభిచారికి పుట్టాడు కాబట్టి ఈ BIBLE WORDS అని చాలా మంది ట్రోల్స్ చేస్తారు నా వీడియోస్. ఎందుకంటే చూస్తాను, కొన్ని కొన్ని వీడియోస్ నాకు వస్తాయి, వాళ్ళకి వ్యూస్ బాగా వస్తున్నాయి, సర్లే మన పేరు చెప్పుకుని వ్యూస్ వస్తున్నాయి. వాళ్ళకి ఏవి కొన్ని కొన్ని ఛానల్స్ చూస్తాను, నా పేరు పెడుతుంటే వ్యూస్ నా మీద ట్రోల్ చేస్తే చాలా వెళ్తున్నాయి, చాలా వ్యూస్. మిగతా వ్యూస్ అన్ని డౌన్ లోకి వెళ్ళిపోతున్నాయి. సర్లే మన వాళ్ళు ఏదో బ్రతుకుతున్నారు, వ్యూస్ వెళ్తే డబ్బులు వస్తాయి కదా యూట్యూబ్ లో, ఏదో తగలాడనిలే. మామూలుగా ఒక రీతిగా చేసుకుంటే నేను పట్టించుకోను, ఒక పద్ధతిగా చేసుకుంటే పట్టించుకోను. వీడు హద్దులు దాటాడు. ఈ ముంజా కొడుకు, ఈ వ్యభిచారి పుత్రుడు, ఈ వేశ్యకు పుట్టినోడు ఈ BIBLE WORDS చూసారా? అసలు ఆ ఛానల్ పేరే BIBLE WORDS. బైబిల్లో ఏమున్నాయి? ఎన్ని బూతులే కదా ఉంటాయి. లోతు లోతు కూతుళ్ళు, దావీదు అన్న చెల్లెలు సంసారం అంతా ఉంటది కదా, మరి మనకు తెలిసిందే కదా. ఆ వాక్యలు నా మీద ట్రోల్ చేశాడు వీడు, ఈ ముంజా కొడుకు, ఈ ముంజకు పుట్టిన ముంజా కొడుకు.
ఎంత దారుణంగా మాట్లాడతావా జిగేల్ రాణి? అయినా నాకు ఒకటి అర్థం కావడం లేదు. నేను నిన్ను అన్నప్పుడు నువ్వు నన్ను మాత్రమే అనాలి, మధ్యలో నా తల్లి ఏం చేసింది? అయినా నేను నిన్ను ఊరికనే అనలేదు కదా. పరిశుద్ధుడైన నా ప్రభువును నువ్వు నోటికొచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారా? అందుకే నీకు తిరిగి కౌంటర్ వేశా. దానికి నువ్వు ప్రతి కౌంటర్ వేస్తే నాకు మాత్రమే వెయ్యాలి, మధ్యలో నా తల్లిని లాగావు. ఇంకా నిన్ను మామూలుగా వదులుతానా? ఈ వీడియోతో నీ ముల్లోకాలు నీకు కనిపిస్తాయి.
ఏమన్నావు? నా తల్లి వ్యభిచార? నన్ను ఆ వ్యభిచారం వల్ల కన్నదా? ఏ నీలాగా 10 మంది మగాళ్ళ మధ్య సిగ్గు లేకుండా రికార్డింగ్ డ్యాన్స్ వేసి డబ్బు సంపాదించేదనుకున్నావా? నీ గురించి వీడియో నేను అప్లోడ్ చేస్తే ఒక్కడంటే ఒక్కడు కూడా నీ గురించి పాజిటివ్ కామెంట్ చేసిన వాళ్ళే లేరు. నువ్వు వైజాగ్లో రికార్డింగ్ డ్యాన్సులు వేసేదానివని, నువ్వు పెద్ద అసభ్యకరమైన దానివని, నోరు విప్పితే బూతులే నీ నోట వస్తాయని, ఎంతోమంది భర్తలను మార్చిన దానివని, ఇవన్నీ నేనన్న మాటలు కాదు సుమా. నీ గురించి సమాజంలో ఉన్న టాక్ ఇది. అలాంటి నువ్వు నా తల్లిని కామెంట్ చేస్తావా? నా తల్లి కాలు గోరు తాకడానికి కూడా నీ బ్రతుకు సరిపోని నువ్వెంత, నీ బ్రతుకెంత సన్నాసి. ఒక స్త్రీమూర్తిని నేనెప్పుడు ఇలా నా జీవితంలో మాట్లాడలేదు. అలాంటి నా చేత నువ్వు మాట్లాడించావంటే నీ బ్రతుకెలాంటిదో ఆలోచించుకో. నీ తల్లిదండ్రులు నువ్వు చిన్నగా ఉన్నప్పుడే నీ తోలు ఒలిచి మంచి దారిలో నడిపిస్తే ఈరోజు నీకు ఈ దిక్కుమాలిన బ్రతుకు ఉండకపోదును. కానీ నా తల్లిదండ్రులు అలా కాదు, నన్ను దైవభక్తిలో క్రమశిక్షణలో పెంచారు కాబట్టి నీలా నా బ్రతుకు తయారవ్వలేదు. అలా పెంచిన నా తల్లెక్కడా, ఆవిడ ముందు నీ బ్రతుకెక్కడా? సనాతన సన్నాసి. అయినా తప్పు నీది కాదులే. నిన్ను అలా తయారు చేసిన నీ గ్రంథాలు, అదే నీ బూతు గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి అలా తగలడ్డాయి కాబట్టే నువ్వు ఇలా తగలడ్డావు. ఇంతకీ నీ గ్రంథాల్లో ఏముందనేగా నీ డౌట్? కంగారు పడకు. ముందుగా నువ్వు నన్ను నా తల్లిని ఇన్ని బూతులు ఆడావు కదా, ఇవన్నీ ఇలా నీకు బోధించిన నీ గ్రంథాల్లో ఎలాంటి బూతులున్నాయో చూస్తే అసలు నువ్వెక్కడి నుంచి ఈ బూతులు నేర్చుకున్నావో ప్రజలకు అర్థమవుతుంది. ముందుగా మహాదివ్య గ్రంథమైన పద్మపురాణం సృష్టికాండం 31వ అధ్యాయంలో 122వ శ్లోకం నుండి చూస్తే, ఈ ప్రజలకు పెట్టిన భోజనం స్వర్గమందు దుర్లభము, నూనె గలది, బెల్లము తోడిది, మనసున కింపైనది, చక్కగా పక్వమైనది పరమేశ్వర, ఎన్నడూ ఇంకొకడు తిననిది, అది అపూర్వము. దేవదేవుడు శంకరుడు ఒక్కపూట మాత్రమే భోజనము చేయువాడు. అప్పుడు ఆ దేవతా స్త్రీలతో పార్వతీదేవి సన్నిధి భక్షము కొరకు మహేశ్వరుడిట్లనెను, బహురకాల వంటలతో నేను భోజనము తయారు చేసి తిని అదంతయు నైపోయినది, ఇంకా నిలవేదియు కనబడదు. తాము వచ్చిన వారికి నేమియు పెట్టవలెను, ఏదైనా నపూర్వ రుచి మీకు నేను పెట్టవలెను. ఎవ్వరు మీకు నే వడ్డించెదా? మీరు నాభి క్రింద గుండ్రని పండ్ల వంటివి వ్రేలాడు నా వృషణములను మీరు తినుడు.
దానిచే చాలా తృప్తి కలుగును. అప్పుడు ఆ సముదాయము మహాప్రసాదము బడసి సదాశివునికి వ్రాలి నమస్కరించి నిలవబడిరి. వారిని గూర్చి శివుడిట్లనియే, ఏ మానవులు వినోదమును వెక్కిరింతలు లేక శుభాచారములు చక్కగా జరుపుదురో వారికి యజ్ఞము, ధనము, పశు సంపద, దారాపుత్రులు, ఇండ్లు, వాకిండ్లు కోరినవి సర్వసమృద్ధములు నేనిచ్చినవి కలుగగలును. హాస్యమునకై ఇచ్చిన వాండ్రు దరిద్రులగుదురు. తెలిసిన వారందుచే నిందాహాస్యమునెన్నడూ చెయ్యరాదు. మీరందరూ మాతృదేవతలుగా లోకమందు ప్రసిద్ధిగనుడు. శనగలు, పూరీలు, వృషణములతో కూడా అప్పాలను ఉపాహారము గావింతురు. ఇదెక్కడి బూతులయ్యా సామి? ఏ పార్వతి, ఎక్కడ బూతులు? వృషణాలతో అప్పాలు చేసుకుని తింటమేంటి? విన్నారు కదా, తినే తిండిలో కూడా బూతులు వెతికే గ్రంథాలు చదువుతున్న పార్వతికి బూతులు కాక మరేమొస్తాయి? కానీ చిన్ననాటి నుండి నా తల్లిదండ్రులు నాకు బైబిల్ నేర్పించారు. అందులో ఒక మాట చదువుతాను, వినండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో, కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు అన్న బైబిల్ని నేర్పించారు. కాబట్టే నేను ఈ వీడియోని ఎంత పద్ధతిగా చేశాను. అదే మీరు బూతులాడొచ్చు అని గనుక బైబిల్ చెప్పి ఉంటే ఈ వీడియో చూసి బ్రతకగలవా పార్వతి? నీ గ్రంథాలు నీచంగా తగలడ్డాయి కాబట్టే నీ నోట బూతులు వరదలా ద్రొల్లుకొస్తున్నాయి. బైబిల్ పరిశుద్ధం కాబట్టే మా క్రైస్తవుల బుద్ధి ఎంత పరిశుద్ధంగా ఉంటుంది. అలాంటి పరిశుద్ధ గ్రంథాన్ని నేర్పి నన్నెంత నీతిగా పెంచిన నా తల్లి బ్రతుకు ముందు నువ్వెంత, నీ బ్రతుకెంత? సనాతన సన్నాసి, నీచ నికృష్టమైన Parvati, this is the last and final warning. ఇక నుండి క్రీస్తు జోలికి రాకపోవడం నీకే మంచిది. లేదా ఇలాగే నీ తోలు వలిసి డోలు కడతా, జాగ్రత్త.